ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం మూడవ అధ్యాయము. భగవంతుడి అవతారాల వర్ణనం. సూతుడు ఇలా చెబుతున్నాడు. పరబ్రహ్మ అయినటువంటి పరమాత్మ మొదట సృష్టి చేయాలనే కోరికతో అహంకారం ఐదు తన్మాత్రలతో ఉత్పన్నమైనటువంటి పదహారు కళలతో కూడిన అనగా ఐదు మహాభూతాలు మరియు పదకొండు ఇంద్రియాలు కల పురుషుడి రూపాన్ని ధరించాడు. ఆ భగవానుడే ప్రళయకాలంలో జగమంతా నీటితో నింపి తన శేషశయ్య మీద యోగనిద్రలో మునిగి ఉంటాడు. యోగనిద్ర అంటే సమాధి స్థితి అన్నమాట. అప్పుడు ఆయన నాభిలోంచి కమలం ఒకటి ఉద్భవించి దానిలో బ్రహ్మ ఉత్పన్నమవుతాడు. యోగనిద్రలో ఉన్నటువంటి భగవంతుడి అంగాంగాల్లోంచి అన్ని లోకాలు కల్పితమవుతాయి. సహస్ర అంగాలతో మెరిసే కుండలాలతో శోభితమైన ఆయన రూపం చాలా విలక్షణమైనదిగా గోచరిస్తుంది. దివ్యదృష్టి గల మహాజ్ఞానులు ఆ దివ్య రూపాన్ని వారు మాత్రమే చూడగలుగుతారు. అన్ని అవతారాలు ఆ పరమేశ్వరుడి రూపంతోనే అవతరిస్తాయి. ఈ పరమపురుషుడి అంశంతో బ్రహ్మదేవుడు, బ్రహ్మహంసతో మరీచి మొదలగు ఋషులు, వీరి ద్వారా దేవతలు, మనుష్యులు మరియు పశుపక్ష్యాది జీవులు ఉత్పన్నం అవుతారు. పరమేశ్వరుడి అవతారాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటి అవతారం సనత్కుమారులు. ఈ సనత్కుమారులు ఐదేళ్ల వయసులోనే బ్రాహ్మణ స్వరూపంతో కఠినమైన బ్రహ్మచర్య వ్రతాన్ని తీసుకుని తపస్సు చేయసాగారు. రెండవ అవతారం శ్రీ వరాహస్వామిది. హిరణ్యాక్షుడు భూమిని చాపకింద చుట్టి పాతాళంలో దాచేస్తే అతడిని వరాహస్వామి సంహరించి భూమిని పైకి తెచ్చాడు. అప్పుడు మునులు యజ్ఞాలు చేయడానికి వీలయింది. అందువల్ల ఈ అవతారాన్ని యజ్ఞవరాహ అవతారం అని కూడా అంటారు.
మూడవ అవతారంగా ఆయన శ్రీ నారద మహర్షిగా అవతరించాడు. ఈయన వైష్ణవ తంత్రం అంటే విష్ణు భక్తుల కోసం పంచరాత్రం అనే గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథాన్ని చదివితే జీవులకి కర్మబంధనాల నుంచి విముక్తి లభిస్తుంది. నాలుగవ అవతారం ధర్మం అనే స్త్రీ నుంచి ఉద్భవించిన నరనారాయణులది. వీరిద్దరూ తపస్సు మార్గాన్ని ఎంచుకున్నారు. వీరిద్దరూ ఋషులుగా మారి బదరికాశ్రమంలో ఘోర తపస్సు చేశారు. ఐదవ అవతారం సిద్ధులకు దేవుడైనటువంటి కపిల మునిది. ఈయన గుప్తమైనటువంటి సంఖ్యాశాస్త్రాన్ని బ్రాహ్మణులకి వినిపించాడు. ఈ శాస్త్రం తత్వనిర్ణయం మరియు జ్ఞానవర్ణన చేస్తుంది. ఆరవ అవతారం శ్రీ దత్తాత్రేయ స్వామిది. ఈయన అత్రి మహర్షి, ఆయన భార్య అయిన సతీ అనసూయల పుత్రుడు. అలర్క మహారాజుకి ప్రహ్లాదుడికి ఆత్మవిద్యని అంటే వేదాంత శాస్త్రాల్ని బోధించాడు. ఏడవ అవతారం రుచికి ఆయన భార్య అకూతికి జన్మించిన యజ్ఞ భగవానుడు. ఈయన యమదేవుడితో కలిసి స్వయంభువ మనువును రక్షించాడు. అంతేకాకుండా యజ్ఞాలని ఎలా నిర్వహించాలో చెప్పి ఇంద్ర పదవిని అలంకరించాడు. మేరుదేవికి నాభిరాజుకి జన్మించిన వృషభదేవుడు పరమేశ్వరుడి ఎనిమిదవ అవతారం. ఎవరి ఆశ్రమాలైతే అందరికీ అందుబాటులో ఉన్నాయో అటువంటి పరమహంసలకి ఈయన మార్గాలని నిర్దేశించాడు. తొమ్మిదవ అవతారం మహాప్రతాపవంతుడైన శ్రీ పృథు మహారాజుది. ఈయన ఋషుల యొక్క ప్రార్థనలను ఆలకించి ఉద్భవించాడు. ఆయన అన్ని ఓషధులు ఇంకా భూమి మీద ఉండే అన్ని వస్తువుల సారాన్ని తీశాడు. భూమిని పృథు మహారాజు కాపాడిన కారణంగా పృథివీ అనే పేరు వచ్చింది. పదవ మత్స్య అవతారం చాక్షుష మన్వంతరంలో జరిగింది. ప్రళయకాలంలో భగవంతుని మాయ వల్ల భూమి ఒక నౌక రూపంలో వచ్చింది. దీనిలో వైవస్వత మనువుని కూర్చోబెట్టి భగవంతుడు సృష్టి క్రమాన్ని రచించాడు. పదకొండవది కశ్యప తాబేలు అవతారం. అమృతం కోసం పాలసముద్రాన్ని మందర పర్వతానికి కవ్వంగా చేసి వాసుకిని తాడుగా కట్టి చిలకడం ప్రారంభించేసరికి ఆ బరువుకి మందర పర్వతం పాతాళానికి వెళ్ళడం మొదలుపెట్టింది. అప్పుడు భగవానుడు తాబేలు రూపం ధరించి మందర పర్వతాన్ని వీపు మీద పెట్టుకుని పాలసముద్రాన్ని చిలికించాడు.
పన్నెండవ అవతారం సర్వరోగాలని నివారించి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించే ధన్వంతరిది. ఆయన పాలకడలిని చిలకగా చిలకగా దానిలోంచి అమృత భాండాన్ని తీసుకుని ఉద్భవించాడు. పదమూడవ అవతారంలో శ్రీ విష్ణువు విశ్వమోహినిగా అవతరించి రాక్షసులని సమ్మోహితులను గావించి దేవతలకి అమృతాన్ని ప్రసాదించాడు. నృసింహస్వామి పద్నాలుగవ అవతారం. ఆయన దురహంకారుడైనటువంటి హిరణ్యకశిపుడనే రాక్షసుడి కడుపు చీల్చి సంహరించి ప్రహ్లాదుడిని కరుణించాడు. పదిహేనవ అవతారంగా వామనుడు వచ్చి తన రెండు పాదాలతో ఆకాశాన్ని భూమిని కప్పివేశాడు. తను కోరిన మూడడుగుల నేలలో మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని అడిగితే బలిచక్రవర్తి తన శిరస్సును చూపించాడు. అప్పుడు అతని శిరస్సు అతని శిరస్సు మీద పాదం పెట్టి అతనిని పాతాళానికి తొక్కివేశాడు. పరశురాముడు ఆ విష్ణుమూర్తి యొక్క పదహారవ అవతారం. ఆయన ఇరవై ఒక్కసార్లు మొత్తం భూమిని చుట్టి వచ్చి దుష్టశత్రువులందరినీ సంహరించాడు. పదిహేడవ అవతారం పరాశరమునికి సత్యవతి యందు వేదవ్యాస భగవానుడిగా అవతరించాడు. అల్పబుద్ధులైన మానవుల్ని చూసి వ్యాసుడు వారి కోసం వేదరూపమైన వృక్షాన్ని శాఖలుగా విభజించాడు. అంటే ఒకే వేదాన్ని నాలుగు వేదాలుగా చేశాడు. శ్రీరామచంద్రుడు పద్దెనిమిదవ అవతారం. ఈయన దేవతల కార్యం సిద్ధింపచేయడం కోసం సముద్రం మీద రామేశ్వరం నుంచి లంక వరకు సేతుబంధనం కావించి రావణుని సంహరించాడు. పంతొమ్మిది ఇరవై అవతారాలుగా బలరామకృష్ణుడు, శ్రీకృష్ణుడు జన్మించారు. వీరు యాదవులలో జన్మించి భూమి యొక్క భారాన్ని తగ్గించారు. తరువాత కలియుగం మొదలైంది. ఇరవై ఒకటవ అవతారంగా గయలో అజనుడి పుత్రుడుగా బుద్ధుడు అవతరించాడు. తరువాత ఇరవై రెండవ అవతారంగా హయగ్రీవుడు, ఇరవై మూడవ అవతారంగా హంసావతారం సంభవించాయి. కలియుగాంతంలో సత్యయుగం రావడానికి ముందు విష్ణుమూర్తి చోరులుగా మారే రాజులను సంహరించడానికి ఒక బ్రాహ్మణుని ఇంట కల్కి అవతారంగా దర్శనం ఇస్తాడు. ఇదే ఆయన యొక్క ఇరవై నాలుగవ అవతారం అవుతుంది. సూతుడు ఇంకా ఇలా చెప్తూనే ఉన్నాడు. ఓ మునీశ్వరులారా, సత్వనిధి అయిన శ్రీ విష్ణు భగవానుడి అవతారాలు అనంతం. ఒక మహాసరోవరంలోంచి చిన్న చిన్న కాలువలు ప్రవహించినట్లుగా ఆయన అవతారాలు అనేకం.
ఋషులు, మునులు, దేవతలు, మహాపరాక్రమవంతులైన మనుషుల యొక్క పాలకుడైన శ్రీహరి యొక్క కళలే. వేదాలతో సమానమైన ఈ భాగవత పురాణంలో శ్రీ వేదవ్యాసుడు విష్ణు భగవానుడి చరిత్రల వర్ణన చేశాడు. ఆత్మజ్ఞానులలో శ్రేష్ఠుడైన తన కొడుకు శ్రీ శుకమహర్షికి ఈ భాగవతాన్ని వ్యాసుడు చెప్పాడు. మృత్యువు నిశ్చయమని తెలిసిన తరువాత గంగా తీరంలో ఋషీశ్వరులతో కూర్చుని ఉన్న పరీక్షిత్తుకి ఈ భాగవతాన్ని శుకమహర్షి ఎంతో శ్రద్ధతో వినమని వివరించాడు. ఎంతో ఉత్తమమైన ఈ పురాణం అందరి అంతఃకరణలో జ్ఞానమనే వెలుగుని ప్రసాదించే సూర్యుని లాంటిది. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి వెళ్ళిపోయాడో అప్పుడు కలియుగం ఆరంభం అయింది. ఈ కలియుగంలో అజ్ఞానం అనే అంధకారంలో కొట్టుమిట్టాడుకుంటున్న మనుషులకి ధర్మం, జ్ఞానం మొదలైన అన్ని రకాల విషయాలని విశదీకరించే ఉదయంలా ఈ భాగవతం ప్రకాశిస్తోంది. ఈ భాగవతాన్ని గంగా తీరంలో శుకమహర్షి చెప్పేటప్పుడు అదృష్టవశాత్తు నేను అంటే సూతుడు కూడా అక్కడ కూర్చుని వినటం తటస్థించింది. ఆయన చెప్పినది చదువుతూ ఆయనతో ఈ భాగవతం కీర్తన చేస్తూ నేను గ్రహించిన దాన్ని నాకు తెలిసినంతవరకు మీకు వినిపిస్తాను అని సూతుడు ఆ మహర్షులందరికీ చెప్పసాగాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది మూడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతమందలి ప్రథమ స్కంధంలోని నాలుగో అధ్యాయం వ్యాసుడు నారదుడు చెప్పినది విని సంతోషించి భాగవత రచన ప్రారంభించడం అనే విషయం చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.